కనుమను పురస్కరించుకుని విశాఖ సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలోని గోశాలలో గోవులకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోశాలను పరిశుభ్రం చేసి గోవులకు ప్రత్యేక పూజలు చేశారు. పిండి వంటలు వండి పశువులకు తినిపించారు. భక్తులు గోశాలకు చేరుకుని ఆవులను పసుపు కుంకుమలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లే అని భక్తులు, ఆలయ సిబ్బంది చెబుతున్నారు. సింహాచలం దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గోశాలలో దేశీయ జాతి ఆవులను సంరక్షిస్తున్నారు. ఏటా కనుమ రోజున గోవులకు విశిష్ట పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు.
కళ్యాణార్థం ఉండేటటువంటి గోమాతని ఎవరైతే సంరక్షిస్తారో, అదే కాకుండా గోవు ద్వారా వచ్చినటువంటి ద్రవ్యం ఏ ద్రవ్యమైనా సరే తీసుకోవడం వల్ల ఆయురారోగ్య ఆయుర్వేదంలో కూడాను పంచగవ్య వధి అని, పంచగవ్య వటి అని, అదే పంచగవ్య తీర్థమని ఆగమశాస్త్రాల్లో కొన్ని చెప్పడం జరుగుతుంది.
మా నేటివ్ రాజస్థానం. మా గోవులంటే చాలా అతి ప్రియమైనది. అందులో గోవులతో పాటు మేము గో సంరక్షణ కూడా మేము చేస్తుంటాం. అందులో ఇక్కడ మేము కానీ రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మాకు ఇక్కడ ఈ సింహాచల దేవస్థానం ప్లస్ గోశాలతో మాకు అనుబంధం ఉంది. ఎప్పుడూ కూడా ఈ సేవను కోరుకుంటూ అలా చేస్తుంటాం మేము.
ఇప్పటి నుంచి ఇక్కడ వస్తున్నాం, బాగా చేస్తున్నాం. పూజలన్నీ ఎప్పుడు జరుగుతున్నాయి, అలాగే వస్తున్నాం. ప్రతి సంవత్సరం వచ్చి చేస్తున్నాం. చాలా బాగా ఆనందంగా ఉంది.
వ్యవసాయానికి అవ్వచ్చు, అలాగే అలాగే పాడి పరిశ్రమకు అన్నిటికీ వినియోగిస్తాము. అది వాళ్ళకు కూడా ఒకరోజు ఒక రెస్ట్ రెస్ట్ ఇచ్చి వాళ్ళకి గౌరవించడం అనేది మన సాంప్రదాయంలో ఒక భాగం అనమాట. అందుకు ఈరోజు పశువులకి పసుపు కుంకాలతో పూజలు చేయడం అన్నీ కూడా చేస్తారు. ఇది మన ముందు నుండి సనాతన ధర్మం అనమాట.
పదేళ్ల నుంచి కనుమ పండుగ రోజు ఇక్కడ రావటం ఒక ఆనవాయితీ పెట్టుకున్నాం. ఇక్కడికి వస్తే ఒక అలౌకికమైన ఆనందం, ఒక తృప్తి కలుగుతూ ఉంటుంది. చేసే పూజా విధానం కానీ ఇక్కడ రకరకాల ఆవులు ఉన్నాయి. వాటి చూస్తే ఒక అలౌకికమైన ఆనందం, ఒక తృప్తి కలుగుతుంటుంది.
గోమాత అన్ని దేవతలు కూడా గోమాతలో ఉంటారని ఒక విశిష్టత. అందుకోసం గోమాతని పూజిస్తే, గోప్రదక్షిణ చేస్తే చాలా మంచిది. గోవు నుంచి వచ్చిన పాలు, పెరుగు, నెయ్యి కూడా భగవంతుడికి సమర్పిస్తాం మనం. అన్ని విధాలా పనికొస్తుంది. గోమాత ఒక భూదేవితో సమానం.
సో గోవుల్లో కూడా కపిల గోవు అనేది చాలా శ్రేష్టమైనది సార్. సో వాటి పాలు కానీ వాటి ఉత్పత్తులు అంటే మిగతా గోవుల కన్నా ఇవి సనాతనమైనటువంటి గోవులు. సో అందుకని వాటిని కూడా మనం తీసుకొచ్చి ఇవి అరుదుగా ఉంటాయి సార్ ఈ కపిల గోవులు కానీ అలాగే మన పుంగనూరు కానీ. సో అరుదుగా ఉండేటువంటి జాతులు. సో వీటి వీటిలో ఉన్నటువంటివి ఇంకా శ్రేష్టం, అంటే ఈ ఆవుల జాతుల్లో ఇంకా శ్రేష్టమైనవి. సో అందుకని వాటిని అన్ని జాతులను కూడా ఇక్కడ మేము సంరక్షిస్తున్నాం తీసుకొచ్చి.
ఇక్కడ ఉండే గోవులకి ఎప్పటికప్పుడు వ్యాధి నిరోధక టీకాలు కానీ, కరెక్ట్గా బ్యాలెన్స్ న్యూట్రిషన్గా ఫీడ్ ఇవ్వడం కానీ, దాని తగ్గ గడ్డి ఇవ్వడం ద్వారా సరైన న్యూట్రిషన్ బై ప్రివెంటివ్గా వ్యాక్సినేషన్ ద్వారా వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది.